ఉప్పల్ హెచ్ సి ఏ క్రికెట్ స్టేడియం ముందు ఉద్రిక్తత. హెచ్సీఏ ప్రెసిడెంట్ కు వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చిన విద్యార్థి సంఘాలను అడ్డుకున్న స్టేడియం సిబ్బంది. స్టేడియం సిబ్బందికి విద్యార్థి సంఘాలకు మధ్య తోపులాట. సిబ్బందిని తోసుకుంటూ స్టేడియం లోపలికి వెళ్లిన విద్యార్థి సంఘాలు.
వెంకట్ భాయ్, వెంకట్ భాయ్.
Down down H C A! Down down H C A! Down down H C A! Down down H C A!
Down down H C A management!
Down down down!
Down down
Down down down down!
I P L ticket black లో అమ్ముకుంటున్న H C A management!
Down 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 down!
I P L ticket black లో అమ్ముకుంటున్న Sunrisers management!
Down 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 down!
విచారణ జరిపించాలి రాష్ట్ర ప్రభుత్వం H C A board.
Down down H C A! Down down H C A! Down down H C A! Down down H C A!
Down down H C A management!
Down down down!
Down down
Down down down down!
I P L ticket black లో అమ్ముకుంటున్న H C A management!
Down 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 down!
I P L ticket black లో అమ్ముకుంటున్న Sunrisers management!
Down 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 down!
విచారణ జరిపించాలి రాష్ట్ర ప్రభుత్వం హెచ్సిఏ బోర్డు.
క్రికెట్ అభిమానుల టికెట్లను
అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న హెచ్సిఏ బోర్డు వెంటనే! అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న హెచ్సిఏ బోర్డు వెంటనే!
తారీఖు సన్ రైజర్స్ హైదరాబాద్, అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సంబంధించిన మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్కు సంబంధించినటువంటి ఐపీఎల్ టికెట్లను పేటీఎం అనే సంస్థకు సన్ రైజర్స్ యాజమాన్యం, అదేవిధంగా హెచ్సిఏ కూడా అమ్మకానికి పెట్టారు. దాదాపు ముప్పై ఆరు వేల టికెట్లు అరగంట వ్యవధిలోనే అమ్ముడుపోయాయని చెప్పి ఇదే హెచ్సిఏ, అదేవిధంగా సన్ రైజర్స్ ఫ్రాంచైజీ ప్రకటించింది. వాస్తవానికి అరగంట వ్యవధిలో ముప్పై ఆరు వేల టికెట్లు అమ్ముడుపోవడం అనేది చాలా విడ్డూరమైన విషయం. దీన్ని గతంలోనే మేము పూర్తిగా దీన్ని విభేదిస్తూ అనేక సందర్భాల్లో కూడా దీన్ని ఎండగట్టినటువంటి విషయం ఉంది. కానీ ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య, డెమోక్రటిక్ స్టూడెంట్ ఆఫ్ ఆ, ఇండియా సంబంధించినటువంటి డివైఎఫ్ఐ, అదేవిధంగా పీవైఎల్ యువజన సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఉప్పల్ స్టేడియంలో మేము ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈరోజు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం హెచ్సిఏలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద అనేక దఫాలుగా పోరాటాలు చేశాం. వాటికి సంబంధించి ఈ ఐపీఎల్ సంబంధించినటువంటి ఏదైతే టికెట్ల పారదర్శక పారదర్శకతలో ఏదైతే మార్పులు వస్తున్నాయో వాటికి సంబంధించి ఒక నివేదిక ఇవ్వమని చెప్పి మేము హెచ్సిఏ ప్రెసిడెంట్కి ఈరోజు ఒక మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. కానీ హెచ్సిఏ ప్రెసిడెంట్ పూర్తిగా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాడు. పూర్తిగా ఆయన అక్రమాలకు పాల్పడుతున్నాడు అనేది ప్రగాఢంగా మేము నమ్ముతున్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే టికెట్లకు సంబంధించి గోల్మాల్ జరుగుతుందో వీటి మీద పూర్తిగా విచారణ జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఒకవేళ హెచ్సిఏ పూర్తిగా ఈ వైఖరి మీద తప్పు చేయలేదని భావిస్తే మీరెందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వట్లేదు అనేది కూడా ఈరోజు హెచ్సిఏ బోర్డుని, అదేవిధంగా హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవానికి ఈ ఐపీఎల్ సంబంధించిన మ్యాచ్కు సంబంధించి పూర్తిగా నాలుగు వేల ఏడు వందల టికెట్లు హెచ్సిఏ మేనేజ్మెంట్కి వచ్చిందని చెప్పి ఈరోజు విశ్వసనీయ సమాచారం దొరుకుతుంది. కానీ ఈ నాలుగు వేల ఏడు వందల టికెట్లకు సంబంధించినటువంటి హెచ్సిఏ ప్రెసిడెంట్ ఎవరెవరికి టికెట్లు పంచారో వారికి వాటికి సంబంధించినటువంటి వివరాలను బహిర్గతం చేయాలని చెప్పి ఈరోజు యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే మీరు ఈ విషయాల మీద స్పందించకుంటే ఇరవై ఐదు తారీఖు జరిగేటటువంటి మ్యాచ్ని పూర్తిగా అడ్డుకుంటాం. క్రీ క్రీడాభిమానులతో కనీసం ఇప్పటికే ఐపీఎల్ వ్యాపారం ఏమైంది, కనీసం వినోదాన్ని కూడా పంచాల్సినటువంటి ఈ హెచ్సిఏ సన్ రైజర్స్ మేనేజ్మెంట్ కేవలం ధన ధనద్రాహంతోనే పూర్తిగా ఈరోజు సమాజాన్ని, క్రీడలను పూర్తిగా వ్యాపారం చేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా యువజన సంఘాలుగా మేము అడ్డుకుంటాం. ఖచ్చితంగా క్రీడాభిమానులతోని వారితోని చర్చించి ఖచ్చితంగా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తున్నాం. రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యువజన సంఘాల ఆధ్వర్యంలో దీన్ని పెద్ద ఎత్తున కార్యక్రమాల్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.